కొన్నిసార్లు జనం మనల్ని ఎగతాళిగా మాట్లాడే మాటలు కూడా వింటాడండి. ఒకసారి మీరు నిర్గమకాండం చూస్తారా? చూడండి, నిర్గమకాండం చూడండి. కొన్నిసార్లు కాదు, ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. రెండు పద్నాలుగు చదువు, రెండు పద్నాలుగు చదువు.
అప్పుడతడు అన్యాయము చేసిన వానిని చూచి, నీవేళ నీ పొరుగువాణ్ణి కొట్టుచున్నావని అడగగా, అతడు, మా మీద నిన్ను అధికారినిగాను తీర్పరినిగాను నియమించిన వాడెవడు? నీవు ఆ ఐగుప్తిని చంపినట్టు నన్నును చంపవలనని అనుకొనుచున్నావా అనెను.
దేవునికి స్తోత్రం. హలో, ఈ మాట ఏనండి. అంతకు ముందు రోజే వాళ్ళలో ఒకడిని ఐగుప్తీయుడు కొడతంటే మోషే జాలిపడి ఆ కొట్టిన వాడికి జరుగుతున్న అన్యాయాన్ని బట్టి వాని పక్షంగా ఐగుప్తీయుని చంపాడు. మరుసటి రోజు మోషే ఎవరినైతే కాపాడాడో వీడును ఇంకొకడు ఇద్దరు కలిసి ఫైట్ చేసుకుంటున్నారు. నాకు తెలిసి వీడు అల్లరోడు అనుకుంటా, వీడు తగాదులు మారోడు. కొంతమంది ఉంటారు, ఆపినా వాగుడు ఆపరు, వాగుతానే ఉంటారు. ఇటు ఇటు మనం కంట్రోల్ చేస్తే అటుపోయి కదిలించుకుంటూ ఉంటారు, అటు కంట్రోల్ చేస్తే ఇంకొక పోయి కదిలించుకుంటూ ఉంటారు. కొంతమంది ఉంటారు లెట్ట అంటాడు, ఇది ఆట అయిపోడు అనుకుంటా. మరుసటి రోజు ఇంకొకటితో గొడవ పడుతున్నాడు. మోషే వెళ్ళి, సహోదరులారా, మీరిద్దరూ ఇశ్రాయేలీయులే, మీరిద్దరూ సహోదరులే, మీరు అలా పోట్లాడొచ్చా? మీరు కలిసి ఐక్యంగా ఉంటే కదా అవతలోడికి భయంగా ఉండేది. మీలో మీరు ఎందుకు ఇలాగ ఒకరి మీద ఒకడు పోట్లాడుకుంటున్నారు? ఇది పద్ధతి కాదు కదా అంటే వెంటనే వాడు, మాకు నీతులు చెబుతున్నావా, మాకు తీర్పులు తీరుస్తున్నావా, అసలు నీ మీద మా మా మీద నీ నిన్ను అధికారినిగా ఎవడు నియమించాడు, తీర్పరిగా ఎవడు నియమించాడు అన్నాడు. మోషే ఏం చేశాడు? నన్ను తీర్పరిగా ఎవడు నియమించాడు, అధికారిగా ఎవడు నియమించాడు అంటావురా? ఏమండే రాసుకెళ్ళు అని కొట్టాడు ఏమన్నా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం టచ్ చేయాల, మౌనంగా వెళ్ళిపోయాడు. చిన్న పుచ్చుకున్నాడు పాపం, సిగ్గేసింది, పరువు తీసాడు వాడు. మా మీద తీర్పరిగా నేను ఎవరిని నియమించాడు, అధికారిగా నేను ఎవరిని నియమించాడే, నీకేం పని పా అన్న అంతే, పరువు వాయ్.
బాధపడ్డాడు. తర్వాత ఇంకో మాట అన్నాడు వాడు, నిన్న ఐగుప్తుని చంపినట్టు నన్ను కూడా చంపాలనుకుంటున్నావా? ఈ మాటకి ఇంకా జంపు మోషే. అయితే ఈ మాట మోషేని వాడు అంటున్నప్పుడు దేవుడు విన్నాడు. దేవుడు విన్నాడు. మౌనంగా ఉన్నాడు దేవుడు. అక్కడ మోషేకి అవమానం జరిగింది. కొన్నిసార్లు నీకు నాకు జరిగినట్టు అవమానం జరిగిద్ది, బాధ కలిగిద్ది, తృణీకరించబడతాం. కానీ విచిత్రం చెప్పనా, వాళ్ళు మనల్ని అవమానపరచాలని, మనల్ని నలుగురిలో నవ్వుల పాలు చేయాలని అభాండంగా మన మీద పలికే మాటల్ని దేవుడు అక్షరాల నిజం చేస్తాడు. కొన్నిసార్లు నిజం చేస్తాడు. ఒక్కసారి అపోస్తలుల కార్యం తీసుకోండి, ఏడో అధ్యాయం తీసుకోండి, ముప్పై ఐదో వచనం చదవండి.
అధికారినిగాను తీర్పరినిగాను నిన్ను నియమించిన వాడెవడని వారు నిరాకరించిన ఈ మోషేను
వాళ్ళని దీని అక్క వాళ్ళని దీని అపోస్తల కార్యము ఏడు ముప్పై నాలుగు ముప్పై ఐదు.
అధికారినిగాను తీర్పరినిగాను నిన్ను నియమించిన వాడెవడని వారు నిరాకరించిన ఈ మోషేను అతనికి పొదలో కనబడిన దేవదూత ద్వారా దేవుడు అధికారినిగాను విమోచకునిగాను నియమింపు పంపెను.
చూసారా, ఏ మాట అయితే వాడు అన్నాడు ఆ రోజు, అదే మాటను నెరవేర్చి పంపించాడు చూడు. ప్రిలారా, నయానో భయానో నవ్వించో కవించో దేవుని ప్రాముఖ్యమైన సంగతులు మీ హృదయంలో చేరవేయాలనే అప్పుడప్పుడు కొంచెం చమత్కరిస్తున్నాను, కానీ చాలా భారంతో మాట్లాడాల్సిన మాటలు ఇవి. వాస్తవం గమనించండి. అవమానపరిచినాడు. ఏ నిన్నెవడు నియమించాడు మా మీద? నేను తీర్పరివా, మా మీద అధికారివా అన్నాడు. ఆ మాట విన్నాడు ఆయన. విని అపోస్తల కార్యంలో ఆ మాట మళ్ళా గుర్తు రాయించాడు, పలికించాడు. ఆ రోజు మోషే, నా సేవకుడైన మోషేని వాడిలా అన్నాడు. ఆ మాట నాకు గుర్తుంది. అధికారి తీర్పరా, ఖచ్చితంగా అదే చేస్తా. నిన్ను ఇలా అన్నారు కదా, నిన్ను ఎగతాళి చేశారు కదా, ఖచ్చితంగా నిన్ను వాళ్ళు ఎగతాళి చేసిన ఎగతాళిగా పలికిన ఎగతాళి మాటల్ని నిజం చేసి నిజముగా నేను నిన్ను హెచ్చిస్తా అంటాడు దేవుడు.
వాళ్ళ హేళనలన్నీ నిజం చేస్తా పో అంటాడు. హల్లెలూయా. ఒక్కొక్కరిని ఒక్కొక్క టైపులో కొంతమంది ఎగతాళి చేస్తూ ఉంటారు. బా పెద్ద జ్ఞానవంతుడండి, పెద్ద జ్ఞానవంతురాలండి, పెద్ద జ్ఞానండి, ఏనండి అంటుంటారు. నువ్వేం ఫీల్ అవ్వాల్సిన అవసరంలా, ఉన్నాడు విన్నాడు అంతే. నిజంగా వాడు అన్న వాడు వెటకారంగా అన్నదాన్ని నిజం చేసి చివరికి నీ దగ్గరికి వాడు సలహాకు వచ్చేటట్టు చేస్తాడు ఆయన. భక్తుడండి, భక్తురాలండి, ఎగతాళి. నిజంగా నిన్ను భక్తుడుగా భక్తురాలుగానే చేస్తాడు. నీ భక్తి ఎగతాళి చేయబడింది కదా. అనేకులు వచ్చి నీ దగ్గర దేవుని ఆత్మీయ పాఠాలు, భక్తి పాఠాలు నేర్చుకుంటుంటే వాడే సిగ్గుపడి వాడు కూడా నీ దగ్గరకు వచ్చేటట్టు దేవుడు చేస్తాడు. బో పెద్ద ప్రసంగికుడండి, మహాప్రసంగికుడండి, వెటకారం చేయొచ్చు. కానీ వెటకారం చేసిన వాళ్ళ దగ్గరే వాళ్ళని కూర్చోబెట్టి నీ చేత వాక్యం చెప్పిస్తాడు దేవుడు. హల్లెలూయా. ఏ విధంగా ఎగతాళి చేస్తాడో చేయని, ఆయన ఉన్నాడు, వింటున్నాడు. ఈ ఒక్కటి నిరూపణ మీకు చాలు. నిర్గమాలో మోషేనన్న మాట అపోస్తల కార్యంలో మళ్ళా గుర్తు చేస్తున్నాడు. ఎంత సెన్సిటివ్గా గమనిస్తాడో చూడండి, ఆయన ఎంత సున్నితంగా క్యాచ్ చేస్తాడో చూడండి. అట్లా పెట్టుకుంటాడు అంతే ఓ పక్కన. ఈ మాట అన్నారు కదా మీరు, అట్లా ఉండండి రా మీ పని చెబుతానని అటు కూర్చుంటాడు. కథని మలుపులు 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 తిప్పి యోసేపు అన్నలు ఏమన్నారు? వీని చంపి పాతి పెట్టుదము రమ్ము, వీని కలలు ఏమగునో చూతము అన్నారు. వీడు తడవకొచ్చి, అన్న చొప్పకట్లో పదకొండు చొప్పకట్లో ఓ చొప్పకట్ట ముందు సాష్టాంగ పడ్డాయన్నా అంటాడు. ఏందిరా దర్శన భావం అంటే, సాష్టాంగపడ్డ చొప్పకట్లన్నీ మీరు, నిలబడ్డ చొప్పకట్టలు మీరు. వీడు వీడి కలలు పని పాట లేకుండా తిని నిద్రపోయేవాడి కలలు రాకేమొస్తారా? అడవుల్లో పడి ఈంతుని గొర్రెలు కాస్తుంటే మనకు తెలిసిద్ది బాధ. ఆ పెద్ద ఆయన దగ్గర ఉండి ఖాళీ పీలి తిరుగుతుంటే వీడికి ఏం తెలిసిద్దిరే? వీడిని చంపి చూడండి. అసలు ఇంకొక మాట ఏమన్నాడు? మీరందరూ వచ్చి నా కాలు మొక్కుతున్నారంట, నాకు దేవుడు చూపించాడు అన్నాడు. ఈయన ఉదారం, అన్నలు మంచోళ్ళు అన్నట్టు వాళ్ళకి చెప్పాడు. సహజంగా అన్నలు ఏమంటారంటే, నిజంగా అంత గొప్పోడు అయితే ఇంకా కావాల్సిందే ఉందిరా తమ్ముడా, నిజంగా దేవుడు నిన్ను అంత గొప్పోడిని చేస్తే మేమందరం నీకు సాష్టాంగ పడే అంత గొప్పోడిని నిన్ను చేస్తే ఇంకా కావాల్సింది ఏముందిరా, ఎక్కడో ఎవడికో సాష్టాంగ పట్టం కన్నా మా తమ్ముడు నీ కాలు మొక్కడంలో మాకు ఇబ్బంది ఏముందిరా. కానీ నేను ఆయన అనే టైప్ వాళ్ళు. ఆహా, చిన్న పెద్ద కూడా లేకుండా పిచ్చి పిచ్చి కలలు కంటున్నాడు వీడు, వీడి కాలు మొక్కుతున్నావు అంటే వీడిని ఏం చేయాలి అసలుకి? పగబెట్టారు పగబట్టారు వాళ్ళు. ఆది కాండంలో యోసేపు వాళ్ళ దగ్గరకు వస్తున్నప్పుడు తీరా సలోమి
ముప్పై ఏడో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఇందాక ఆగమన్నా నేను ఇప్పుడు ఆగావా? ఆహా, నువ్వు కూడా పగ తీర్చుకుంటున్నావు అనమాట. సరే చదువు. అందుకు అతని సహోదరులు నీవు నిశ్చయముగా మమ్ము నేలదవా
మా మీద నీవు అధికారి వగుదువా?
అని అతనితో చెప్పి,
అతని కలలను బట్టియు అతని మాటలను బట్టియు అతని మీద మరింత పగపట్టిరి.
దేవునికి స్తోత్రం. నువ్వు మమ్మల్ని ఏళ్తావా, మా మీద అధికారి అవుతావా, మేమందరం నీ కాలు మొక్కాలా అని పగబట్టారు. తర్వాత యోసేపు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నప్పుడు వీడిని చంపేద్దాం, అప్పుడు వీడు మనకు చెప్పాడే మనం వాడి కాలు మొక్కుతామని, వాడు మన మీద అధికారి అవుతాడని ఏళ్తాడని చెప్పాడే, అవన్నీ బుస్ అయిపోతాయి అని చంపేద్దాం అని యోసేపు వాళ్ళని పలకరిద్దామని తండ్రి చేత పంపబడి అన్నల దగ్గరికి వస్తుంటే వాళ్ళేమనుకున్నారు? కనపడిందా?
పంతొమ్మిదో వచనం.
అధ్యాయం చెప్పుమా.
ముప్పై ఏడో అధ్యాయం పంతొమ్మిది.
ముప్పై ఏడు ఆదికాండ ముప్పై ఏడు పంతొమ్మిదట చూడండి.
వారు, ఇదిగో ఈ కలలు కనువాడు వచ్చుచున్నాడు, వీని చంపి ఇక్కడునున్న ఒక గుంటలో పారవేసి దుష్టమృగము వీని తినివేసినని చెప్పుదుము. అప్పుడు వీని కలలేమగుదుమో చూతుము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి.
ఓరే పిచ్చోడా, కలలేమవుతాయింది? కల చూపించిన వాడు దేవుడు, దాన్ని నెరవేరకుండా ఆపేవాడు ఎవడో, ఆపగలవాడెవడో? దర్శనమిచ్చింది దేవుడు, ప్రత్యక్షతనిచ్చింది దేవుడు, వాక్కు పలికింది దేవుడు. పలికిన వాడు దేవుడే అయితే దాన్ని నెరవేర్పును భూమి ఆకాశముల తల క్రిందులైన సూర్యచంద్రాదులు వెదురు తప్పిన దాన్ని ఎవడు రద్దుపరచలేడు రద్దుపరచలేడు. వీడిని చంపి పాతి పెట్టేద్దాం, ఇది కళ్ళు ఏమవుతాయో చూద్దాం అనుకున్నారు. చేశారా మరి? ఏం వాళ్ళ బుర్రలకే తిప్పేశాడు బోల్టు, గుంటలో వేశారు. మళ్ళీ వాళ్ళలో ఒకడికి ప్రేరణ కలిగించి బయటికి తీపిచ్చాడు. మీరు గమనించినట్లయితే ఒక ఒక అద్భుతమైన రహస్యం చెప్పేసి ముగించేస్తాను నేను. ఎవడైతే నిన్ను ఎఫెక్ట్ చేయాలని చూస్తాడో, ఎవడైతే ఎవరి ద్వారా అయితే నువ్వు ఇబ్బంది పరచబడతా ఉంటావో, నా దేవుని చిత్తమైతే వాళ్ళ ద్వారా నిన్ను తీసుకెళ్ళి పైన కూర్చోబెడతాడు ఆయన.
అయిపోయింది రహస్యం. వాళ్ళ ద్వారానే నిన్ను పైన కూర్చోబెడతాడు ఆయన. ఇదే రహస్యం. మరి ఐగుప్తు మొత్తం మీద ఏలుపోయి అని ఆయన సాగనంపింది ఎవరు? యోసేపును ఐగుప్తుకు పంపింది ఎవరు? ఎవరైతే దెబ్బతీయాలని చూశారో వాళ్లే. ఇప్పుడు యోసేపుని ఐగుప్తుకు పంపించకుండా ఇంకొక పక్కకు పంపిస్తే చూడు, ఎవరిని వాడుకుంటున్నాడో చూడు దేవుడు. ఎవరు అంతమొద్దిద్దాం, వీడి అధికారం, వీడి ఏలుబడి, వీడి పెత్తనం, వీడి కలలు ఏమవుతాయో చూద్దాం అనుకున్న వాళ్ళ చేతులతోనే ఆ కలలు నెరవేరే త్రోవలోకి దేవుడు తీసుకెళ్తా ఉన్నాడు. ఆ కలలు నెరవేరే త్రోవలోకి వాళ్లే రథసారథులయ్యారు ముందు.